నీ తండ్రి అతనువా? ఎంత మాట, ఎంత మాట! ఇది మాటి చాత్రి బయట కానీ క్షేత్ర కాదు కాదు కాదు. నేను కుల పరిచిందివా? నీ తండ్రి భరద్వాజ అది దుక్షాగమైన ఈ జననం మట్టి కుండలో పుట్టితే కదయ్యా. కాగా మా కులము ఏనాడు కులహీనమైంది, నేడు కులము కులము వ్యర్థ బాధలు ఎందుకు? ఇలాంటి. అదేవిధంగా మన బాలయ్య బాబు గారు ఒక డైలాగ్ మొన్న వచ్చిన చెన్నకేశవరెడ్డి, ఆ తర్వాత అఖండ, ఇంకా కొత్త మూవీస్ లో ఒక డైలాగ్ ఉందండి.
అఖండ.
అది వచ్చి ఒక చిన్న కూర్చొని డైలాగ్ ఉంటుంది. సిద్ధప్ప, కాపు కాసిన కర్నూలు, చుట్టుముట్టిన చిత్తూరులో, కమ్ముకొస్తున్న కడపల్లో, కత్తి కట్టిన అనంతపురంలో ఎగేసుకొస్తున్నారు. ఎండ నన్ను తూచే లోపల నా కొడుకును చంపి నేలకు ఎరవేసిపోదాం అని ఒక డైలాగ్. అదేవిధంగా ఇంకా ఒక మారుమూలటువంటి ఒక జిల్లా వ్యక్తి, అనంతపూర్లో ఉన్నటువంటి వ్యక్తి అనిపించుకోవాలని దాంతో తప్ప ఏదో గొప్ప హీరో కావాలని లేకపోతే దేశానికి ఏదో నేను చేయాలని కాదు.
వంట.
నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి నేను మంచి చేయాలనే ఉద్దేశంతో నేను డ్యూటీ 5 గంటలకు అయిపోతుంది మేడం నాది. 5 గంటలకు అయిపోగానే మరి మిడ్ నైట్ 3 అయినా చేస్తాను. నాకు నిద్ర ఉండదు, ఆఫీస్ చూసుకోవాలా. అదేవిధంగా మళ్ళీ మిడ్ నైట్ చేస్తుంటా, షార్ట్ వీడియో చేస్తున్నా. ఎన్టీఆర్ అంటే అభిమానం కదా, చాలా చేస్తుండే ఎన్టీఆర్వి. తమిళ్, కన్నడ, హిందీ, ఇంగ్లీష్ 5 భాషల్లో నేను కూడా యాక్ట్ చేస్తుంటా. 5 భాషల్లో కూడా నేను డైలాగ్ చెప్తుంటా.
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒకటి ఇప్పుడు మీ సార్ చెప్పిన దాంట్లో మీరు ఒకటి గమనించాలా, చాలా మంది లావుకుండే వాళ్ళు ఫిట్నెస్ కోసం అక్కడ ఇక్కడ రన్నింగ్, వాకింగ్ అని వెళ్తుంటారు సార్, వెయిట్ లాస్ అవ్వరు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సార్ డాన్సులతో 12 kgs తగ్గారంట. సో ఇది అందరూ గమనించాల్సిన విషయం. సో మీరు కూడా ఇలా డాన్సులు చేసి ట్రై చేయండి, సార్ లాగా వెయిట్ కూడా తగ్గచ్చు, మీకు ఇది ఒక బెనిఫిట్. Next sir continue.
అదేవిధంగా ఎవరైనా ఇప్పుడు మనం టాలెంట్ ఉంటే అది కళమతలు ఇచ్చిన వరము. దయచేసి ఎవరైనా టాలెంటర్స్ ఉంటే మీ యొక్క షార్ట్ వీడియోస్ తీసి, రీల్స్ తీసి అప్లోడ్ చేయండి, లైక్ చేస్తారు. దయచేసి ఏ ఒక్కరికి కూడా please I request you guys everyone, దయచేసి ఎవరి వీడియో పెట్టినా కూడా కామెంట్స్ పెట్టొద్దండి please. Young guys, especially I request young guys, ఎందుకంటే వాంటెడ్గా వల్గర్గా పెట్టడము, ఎందుకంటే మీరు చాలా మందికి ఒక ముసలోళ్ళకో లేకపోతే ఒక అమ్మాయి కనపడితే ఏదైనా కొంగు జారిపోతే చూడము ఇలాంటివి కాదు. మంచి సోషల్ మెసేజ్ ఇచ్చే వ్యక్తులకు లైక్ చేయండి. అది ఏ ఏజ్ అయినా కాదు, నాకేం పెద్ద ఏజ్ కూడా కాదు, మేబీ 40+. ఎందుకంటే నేను చాలా ఏజ్ కూడా కాదు, ఇంకా చాలా కష్టపడి, ఎందుకంటే నేను చెప్పాను దగ్గర నేను పొద్దున్నే 10 o'clock నాకు ఆఫీస్ ఉంటుంది, 5కి అయిపోతుంది. 5 నుంచి తర్వాత నేను బయటకు వెళ్ళి షూట్ చేస్తాను ఒక్కడనే. నేనే ప్రొడ్యూసరు, నేనే హీరో, నేనే కథ, స్క్రిప్ట్, ఎవ్రీథింగ్ నేనే చూసుకుంటా. ఒక్కసారి చూస్తే నేను ఆటోమేటిక్గా నేను చెప్పేసి డైలాగే క్రియేటివిటీ చేసుకొని చేయగలను. ఎందుకంటే ఓన్ డైలాగ్స్, పెద్దవాళ్ళ డైలాగ్స్ ఎంత పెద్ద బాలయ్య బాబు గారు కానివ్వండి, నాగార్జున గారు కానివ్వండి, అన్నగారు చెప్పాను కదా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు, అన్నగారు డైలాగ్స్ కానివ్వండి, ఏవైనా కొన్ని ఇలాగే చెప్పేస్తా. సింపుల్గా ఒక డైలాగ్ చెప్తా అన్నగారిది, ఒక దానవీర శూరకర్ణంలో మేడం ఆ డైలాగ్ you like that.
ఆచార్యదేవ, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతపుత్రునికి దండలు పడుతుందివా? ఎంత మాట ఎంత మాట! ఇది ముమ్మాటికి చాత్రి బయచ కానీ క్షేత్ర బిచ్చ కాదు కాదు కాకూడదు. ఇది కులపరిచిందివా? నీ తండ్రి భరద్వాజ అది దుక్షాగమైన జననమితి మట్టి కుండలో పుట్టితే కాగా మా కులము ఏనాడో కులహీనమిది, నేడు కులము కులము వ్యర్థవాదనలు ఎందుకు? ఇలాంటి. అదేవిధంగా మన బాలయ్య బాబు గారు ఒక డైలాగ్ మొన్న వచ్చిన చెన్నకేశవరెడ్డి, ఆ తర్వాత అఖండ, ఇంకా కొత్త మూవీస్లో ఒక డైలాగ్ ఉందండి.
అఖండ.
అది వచ్చి ఒక చిన్న కూర్చొని డైలాగ్ ఉంటుంది. సిద్ధప్ప, కాపు కాసిన కర్నూలు, చుట్టుముట్టిన చిత్తూరోళ్ళు, కమ్ముకొస్తున్న కడపళ్ళు, కత్తి కట్టిన అనంతపురంలో ఎగేసుకొస్తున్నారు. ఎండ నన్నెత్తుకొచ్చే లోపల నా కొడుకులను చంపి ఈ నేలకి ఎరవేసిపోదాం అని ఒక డైలాగ్. అదేవిధంగా ఇంకా
సూపర్ సూపర్. వండర్ఫుల్ గా ఓన్ వాయిస్ తో మామూలు ఎన్టీఆర్ డైలాగ్ చెప్పాలంటే అది ఎంత కష్టం అంటే నోరు కూడా తిరగదు. అట్లాంటిది బుక్ తిప్పకుండా ఎంత బాగా చెప్పారు, ఎక్సలెంట్ గా చెప్తున్నారు సార్ మీరు అయితే.
అదేవిధంగా ఓన్ డైలాగ్స్ ఉంటాయి. ఓన్ డైలాగ్స్ ఉంటే నేను మోటివేషన్ చేస్తాను. ఒక చిన్న ఎమోషనల్ డైలాగ్ ఉంటుంది అంట. ఆ మోటివేషన్ డైలాగ్ కన్నా ఇంకో డైలాగ్ చెప్పాలి, ఎందుకంటే అన్నగారు కాబట్టి, అన్నగారి విషయం కాబట్టి. ఒక అన్నగారు ఈ టైంలో నాకు కొన్ని గుర్తుకు రావట్లేదు. So ఓకే, ఓన్ డైలాగ్ ఒకటి చెప్తాను.
yes, అప్పుడప్పుడు అంటే రావాలండి.
ఆనందవర్మ, వేల కోట్లున్నాయని ర్యాకెట్లో తిరుగుతున్నాను, విమానాలు తిరుగుతానని నీ దగ్గర పనిచేసేటోళ్ళని, పబ్లిక్ని నువ్వెంత, నీ బతుకెంత అంటే నువ్వు కూడా నడవచ్చింది ఈ నేల మీదే, నిన్ను కూడా బాధేది ఈ నేలలోనే, ఆరుడుగుల్లోనే గుర్తుపెట్టుకో. డబ్బు శాశ్వతం కాదు, వ్యక్తిత్వమే శాశ్వతం. ఇలాంటి డైలాగ్.
Super super sir.
అదేవిధంగా ఒక మామూలుగా ఒక వ్యక్తి మంచితనం గురించి ఒక డైలాగు. కొన్నిసార్లు మన మంచితనమే మనల్ని ఒంటరిని చేస్తుంది. అది తెలిసే లోపల మన దగ్గర ఏమీ ఉండదు, కంట్లో కన్నీళ్ళు, గుండెలో బాధ. ఇది గుర్తుపెట్టుకోండి అని ఇట్లా అద్భుతమైన డైలాగ్స్ ఓన్గా క్రియేట్ చేస్తుంటాను, ఓన్గా చేస్తున్నాను. చాలా చాలా వరకు ఒక చిన్న ఇన్సిడెంట్ ఏమంటే, ఆకులు లేని చెట్టుకి, నీళ్ళు లేని బావి దగ్గరికి ఎవరు వెళ్ళరు. అదేవిధంగా డబ్బున్న వ్యక్తి దగ్గరికి, అదేవిధంగా మంచివాని దగ్గర, డబ్బున్న వ్యక్తి దగ్గర అందరూ వెళ్తారు, డబ్బున్న వ్యక్తి దగ్గర అందరూ వెళ్తారు. కానీ డబ్బు లేని వ్యక్తిని ఎవరు మాట్లాడరు. గుర్తుపెట్టుకో, నిన్ను ప్రేమ అభిమానంగా మాట్లాడించే వ్యక్తే డబ్బు లేని వ్యక్తి. డబ్బున్నోడు నీ దగ్గర ఏముందని చూస్తాడు, కానీ డబ్బు లేని వాడిని ప్రేమించు, నీకు స్నేహము అంటే తెలుస్తుంది, అభిమానం అంటే తెలుస్తుంది, బంధుత్వం అంటే ఏందో తెలుస్తుంది, భవిష్యత్తు అంటే ఏందో తెలిపిస్తాడు. డబ్బున్నవాడు కేవలం డబ్బునే చూస్తాడు. గుర్తుపెట్టుకో.
Super super super.
సో ఇప్పుడు చూసారు కదా మన ఫుల్ ఇంటర్వ్యూ మొత్తం చూసి మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ అంటే గుడ్గా చేయండి, ఎందుకంటే సార్ మంచి టాలెంట్ పర్సన్. సో ఈ ఇంటర్వ్యూతో ఇప్పుడు ముగిస్తూ నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను సార్కి, ఇదే ఒక ఎంకరేజ్మెంట్ కాదు సార్. ఇప్పుడు నుంచి మీరు ఎదిగే టైం, అంటే మీరు ఇప్పుడు ట్రెండ్ అవుతున్నారు కాబట్టి బ్యాడ్ కామెంట్లు వస్తుంటాయి మామూలు. ఎంత బ్యాడ్ కామెంట్ వస్తే మీరు అంత వైరల్ అవుతుంటారని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇలా ఏమీ మీరు ఫీల్ కావద్దండి. ఒకవేళ మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మీకు ఆపోనెంట్ ఉండే వాళ్ళు ఎవరైనా కానీ మిమ్మల్ని డిస్క్రైబ్ చేసే అవకాశం ఉంటుంది ఫర్దర్. సో ఏది పట్టించుకోదండి. మీలో చాలా టాలెంట్ ఉంది. సో ముందు ముందుకి మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది సార్. నేను ఇదే చెప్పగలుగుతున్నాను మీకైతే.
Thank you madam, thank you your blessings. చూసే వాళ్ళందరికీ మీ అభిమానం ఆదరాభిమానం నాకు కావాలా. మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఎందుకంటే నేను ఇంకా ఎన్నెన్నో నేను బతుకున్నంత కాలం కూడా షార్ట్ ఫిలిమ్స్ అదేవిధంగా షార్ట్ వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. ఎందుకంటే నా యొక్క వేమే సోషల్ మెసేజ్. ఈ సొసైటీలో ఏం జరుగుతుందని అదే తీస్తా, అంతేగాని నా దాంట్లో ఏదో వల్గర్గా అది ఇంకోటి చేయలు. ఎందుకంటే నేను చేసి పెట్టినది ఆ ఛానల్ ఒక అనాథాశ్రమంలో ఉండే వృద్ధుల కోసము, అంటే ఎవరో చదువుకోలేని పిల్లల కోసం పెట్టాను. Please once again guys and పెద్దవాళ్ళు ఎవరైనా కానీ చూస్తుంటే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అండ్ చేసుకో. జై హింద్.
గాయస్, లాస్ట్ లో నేను చెప్పేది విషయం ఏంటంటే, కొత్తగా మన సార్ షార్ట్ ఫిల్మ్ ఓపెన్ చేసినారు కదా, పేదరికం, ఇది నేను అయితే ట్యాగ్ చేస్తా. వెంటనే సార్ దాంట్లోకి వెళ్ళి చూసి లైక్ చేసి కొంచెం సపోర్ట్ ఇవ్వండి. మనమంతా సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇంకా ఇంకా కాన్సెప్ట్లు చాలా ఉంటాయి. సార్ చాలా తీసుకొస్తారు. So thank you watching Dasari Kavitha. Next part 2లో నెక్స్ట్ సార్తో ఇంకో వీడియో వస్తా. So thank you so much. Bye bye.